అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ర్యాబీస్ వ్యాధి ఆ అమ్మాయి పాలిట పెనుభూతమైంది. ఎందుకంటున్నానంటే ఆ మాట, ర్యాబీస్ వ్యాధి సోకిందన్న అనుమానం పెనుభూతమై ఒక ఇంట తీవ్ర విషాదాన్ని నింపింది. ఓ తల్లి తన చేతులతో కుమార్తెను చంపి ఆపై తాను ఆత్మహత్య చేసుకుంది. ఈ షాకింగ్ ఘటన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మోనప్పగడ్డలో చోటు చేసుకుంది. అసలేం జరిగిందంటే, యశోద అనే ఆవిడకి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో ఆమె గత కొంతకాలంగా అనారోగ్యంగా ఉంటుంది. దీంతో ర్యాబీస్ వ్యాధి సోకుతుందేమోనన్న అనుమానంతో యశోద మానసికంగా కుంగిపోయింది. ఈ క్రమంలోనే యశోద తన కూతురిని చంపేసి తాను సూసైడ్ చేసుకుంది. నిజంగా మరణానికి ముందు కుమారుడు లక్కీ, భర్త జాగ్రత్త అంటూ యశోద చాక్ బోర్డు డోర్ల మీద రాసింది. సో ర్యాబీస్ వ్యాక్సిన్ తీసుకున్నప్పటికీ అది వ్యాక్సిన్తో తగ్గదు, చెట్ల మందు తీసుకోవాలి, పైత్యం చేయాలని భర్త నరేష్లకు పలు రకాలుగా విన్నపం చేసింది. కానీ అతను మనోడు వినలేదు. సో తనకు తన కూతురికి అనారోగ్యానికి కారణం ర్యాబీస్ వ్యాధి అని భావించిన యశోద ర్యాబీస్ వ్యాధి సోకిందని బలంగా నమ్మింది. అనుమానంతో వ్యాక్సిన్ సైతం తీసుకుంది. బంధువులు చెప్పారని చెట్ల మందులు అంటే నాటు వైద్యం, ఆ మందులు సైతం వాడమని భర్తను కోరింది. ఆమె చెప్పినట్టుగానే భర్త నరేష్ కూడా నాటు వైద్యం మందులు వాడటం ప్రారంభించాడు. సో ఈ క్రమంలో భర్త డ్యూటీకి వెళ్ళగానే అతనికి చెప్పకుండా అక్కడ ఇక్కడ పసరు మందు తీసుకుందని, అయినా అనుమానం తొలగలేదని భార్య మానసిక పరిస్థితి వివరిస్తూ కుమిలిపోయాడు భర్త. ర్యాబిస్ వ్యాధి సోకిందని చాలా రోజుల నుంచి భార్య యశోద మానసికంగా బాధపడుతుంది. సో ర్యాబిస్ వ్యాధిపై యూట్యూబ్లోనూ చాలా వెతికింది, పిల్లలు జాగ్రత్త అని అనేక సార్లు చెప్పిందని కూడా భర్త చెప్తున్నాడు. సో అది ర్యాబిస్ కాదని భర్త నరేష్, యశోద తండ్రి సైతం అనేక సార్లు నచ్చజెప్పినా ఆవిడకి ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో ఆమె మరణించిన తర్వాత సైతం యశోద మానసిక స్థితి కుటుంబ సభ్యులను కలచివేస్తుంది. నిజంగా అంటే ఒక ర్యాబిస్ వ్యాధి తగ్గదు అనే ఒక కారణంతో ఆ అమ్మాయి నవమాసాలు మోసిన ఆవిడ పిల్లని ఇంకా ఆవిడని కూడా చంపడానికి వెనకాడలేదంటే ఆవిడ మెంటల్ కండిషన్ మనం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ముందు భయం అనేది పక్కన పెట్టాలి. క్యాన్సర్ లాంటి నయం కాని మందులు కూడా మనం ఎంతో ధైర్యంగా ఉంటేనే మాత్రం అవి తగ్గుతాయి. సో అలాంటి నేపథ్యంలో ఒక ర్యాబిస్ వ్యాధికి ఆవిడ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందో ఆ టైంలో మనం అర్థం చేసుకోవచ్చు. బేసిక్గా ఇంట్లో వాళ్ళు ఆవిడకి తగిన సపోర్ట్ ఇచ్చినట్లయితే నిజంగా చాలా బాగుండేది. సో భర్త నుంచి కానీ ఇటు పుట్టింటి నుంచి కానీ నీకేం కాదు అనే ఒక భరోసా ఆవిడలో ఉన్నట్టయితే నిజంగా ఆ ఊహ తెలియని చిన్నారిని ఇవాళ చంపేది కాదు. ర్యాబిస్ వ్యాధి గురించి భయపడాల్సిన పని లేదు. ర్యాబిస్ వ్యాధి ఒకవేళ వస్తే దానికి తగ్గట్టు ఆయుర్వేదిక్ పరంగా ఉన్నాయి, ఇటు ఇంగ్లీష్ మెడిసిన్స్ పరంగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఇలాంటి తప్పులు మాత్రం అసలు చేయకండి.